హాయ్ అండి. ఈరోజు వీడియోలో టమాటో నిల్వ పచ్చడి ఇన్స్టెంట్గా ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చేసి చూపించబోతున్నానండి. అది కూడా వన్ పాట్ రెసిపీ కింద కుక్కర్లో చేయబోతున్నాను. ఈ రోజు నేను చూపించిన విధంగా చేశారంటే కనుక సంవత్సరం అయినా పచ్చడి పాడవకుండా ఉంటుందండి. మరి అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ టమాటో నిల్వ పచ్చడి తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ఇంకా దానికోసం అయితే నేను 1 కిలో టమాటోలు తీసుకుని శుభ్రంగా 3-4 సార్లు కడిగేసానండి. కావాలనుకుంటే తుడుచుకోవచ్చు, లేదంటే కనుక అలాగే కట్ చేసేయచ్చు అనమాట. ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో కట్ చేసిన టమాటో ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో చింతపండు వేస్తున్నాను. నేను ఒక 75 గ్రాములు చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే 100 గ్రాములు కూడా వేసుకోవచ్చు. తర్వాత కల్లుప్పు వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి చిన్న బర్నర్లో ఎక్కువ మంట మీద ఒక 2 విజిల్స్ అయితే రానివ్వాలండి. నేనైతే ఈ రెసిపీ కోసం స్టీల్ కుక్కర్ అయితే ఉపయోగిస్తున్నాను. ఇంకా విజిల్స్ వచ్చేలోపు ఒక పొడి అయితే తయారు చేయాలన్నమాట. ఒక ప్యాన్లో మెంతులు ఆవాలు వేసి తక్కువ మంటలో ఫ్రై చేసి పొడి చేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఇంకా విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నానండి. మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకపోయినా ఎంత వాటర్ అనేది వచ్చింది చూసారా. ఇప్పుడు వాటర్ని ఈ టమాటో ముక్కని సెపరేట్ చేయాలన్నమాట. మీరు కావాలనుకుంటే కనుక టమాటో గుజ్జును వచ్చేసి మెత్తగా మిక్సీలో కానీ రోట్లో కానీ రుబ్బుకోవచ్చు. నేనైతే కుక్కర్లోనే మెదిపేస్తున్నానండి. ఇటువంటి మ్యాషర్తో ఈ విధంగా అయితే మెదిపేస్తున్నాను. మెదిపిన తర్వాత ముందు సపరేట్ చేసిన ఈ టమాటో గుజ్జులోంచి వచ్చిన వాటర్ ఇందులో వేసేసి బాగా కలిపేసి వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా చిక్కగా అయ్యే వరకు చేయండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక 50 గ్రాములు పచ్చికారం అయితే వేస్తున్నానండి. పచ్చికారం అంటే ధనియాలు లాంటివి ఏమీ వేయకుండా కారం మాత్రమే ఆడిస్తారనమాట. పచ్చడి కారం అదైతే వేస్తున్నాను. వేసి బాగా కలపాలి. ఉప్పు అయితే సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదంటే కనుక మీ రుచికి తగ్గట్లుగా ఉప్పుని ఇప్పుడే అడ్జస్ట్ చేసి వేసుకోండి. కారం కలిపేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. పోపు కోసం అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వెల్లుల్లి వేస్తున్నానండి. తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెంగా జీలకర్ర, మెంతులు వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేశారంటే కనుక పచ్చిశనగపప్పు వచ్చేసి స్కిప్ చేసేయండి. పచ్చిశనగపప్పు ఏంటంటే పచ్చడి పాడైపోతుంది అనమాట తొందరగాన. అందుకని చెప్పేసి పోపు బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇది కూడా బాగా వేపిన తర్వాత వేడివేడిగా ఉన్న పోపుని అలాగే టమాటో పచ్చడిలో అయితే వేసేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే కనుక ఇంగు కూడా వేసుకోవచ్చు. నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే వేయలేదనమాట. వేసిన తర్వాత బాగా కలపాలండి. కలిపేటప్పుడే ముందుగా మనం తయారు చేసి ఉంచిన మెంతులు ఆవాల పొడి కూడా దీంట్లో వేసేసి బాగా కలిపేయాలండి. అంతేనండి, ఇన్స్టెంట్గా ఎండతో పని లేకుండా కుక్కర్లో టమాటో పచ్చడి తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. మీరు కూడా ట్రై చేసేయండి. ఇటువంటి ఈజీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి మరి.